ఏబీసీలు వరుసగా ఇరవై ఎనిమిది వేలు, ఇరవై రెండు వేలు మరియు పద్దెనిమిది వేల రూపాయల పెట్టుబడి పెట్టి ఒక వ్యాపారాన్ని ప్రారంభించారు. వారిలో ఏ వ్యాపార లావాదేవీలు పర్యవేక్షించడం వల్ల వచ్చే లాభంలో పదిహేను శాతాన్ని అతనికి జీతంగా ఇవ్వాలని ఒప్పందం కుదుర్చుకున్నారు. వ్యాపారంలో వచ్చిన వార్షిక ఆదాయం నలభై వేల రూపాయలైనా ఏకు వచ్చే మొత్తం వాటా కనుక్కోండి. ఆప్షన్స్ ఏమిచ్చాడు? ఇరవై వేల రూపాయలు, పదిహేడు వేల రూపాయలు, ఇరవై ఆరు వేల రూపాయలు, ఇరవై రెండు వేల రూపాయలు. హాయ్ అండి, welcome to Suma school. ఈ ప్రాబ్లం భాగస్వామ్యంలో తొమ్మిదవ మోడల్ ప్రాబ్లం. ఇంతకుముందు మన ఛానల్లో టైమ్ అండ్ వర్క్ మీద, పర్సంటేజెస్ మీద, profit and loss, simple interest, compound interest మీద ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటన్నిటికీ ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. అవసరం ఉన్న వాళ్ళు చూడండి. ఏబీసీలు వరుసగా ఇరవై ఎనిమిది వేలు, ఇరవై రెండు వేలు మరియు పద్దెనిమిది వేల రూపాయల పెట్టుబడి పెట్టారట. వాళ్ళకు వచ్చిన వార్షిక లాభం ఎంత అంటే నలభై వేల రూపాయలు. అందులో ఏ అనేటైన వ్యాపారాన్ని చూసుకుంటున్నాడు కాబట్టి ఆ నలభై వేల రూపాయలలో పదిహేను శాతం అతనికి జీతంగా ఇచ్చిరట. అప్పుడు ఏ వాట ఎంత అంటున్నాడు. ఫస్ట్ మనం ఇచ్చిన రాద్దాం. లాభం నలభై వేల రూపాయలు. ఇందులో పదిహేను శాతం ఏకు జీతాన్ని ఇచ్చారు కాబట్టి ఫస్ట్ ఏకిచ్చే జీతం ఎంతో చూద్దాం. ఏకిచ్చే జీతము is equal to పదిహేను శాతం అన్నాడు కాబట్టి నలభై వేలు ఇంటూ పదిహేను బై వంద. కట్ చేయండి. ఈ రెండు సున్నాలకు ఈ రెండు సున్నాల కట్లు పదిహేను నాలుగు అరవై, అవునా? అరవై రెండు సున్నాలు అంటే ఆరు వేల రూపాయలు అన్నమాట. ఏకిచ్చే జీతం ఎంత? ఆరు వేల రూపాయలు. నెక్స్ట్ నలభై వేలల్లో ఆరు వేలు పోతే అది నికర లాభం అవుతుంది. అంటే అది ముగ్గురు పంచుకోవాలి. సో నికర లాభము is equal to నలభై వేలు ఇట్లకెళ్ళి ఆరు వేలు పోతే ఎంత? ముప్పై నాలుగు వేల రూపాయలు. ఆ ముప్పై నాలుగు వేల రూపాయలు ముగ్గురు పంచుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు పెట్టుబడులు చూడండి. పెట్టుబడులు ముగ్గురు ఇరవై ఎనిమిది వేలు, ఇరవై రెండు వేలు, పద్దెనిమిది వేలు సమాన కాలానికి పెట్టుబడి పెట్టారు. సో పెట్టుబడులు ముగ్గురు సమాన కాలానికి పెట్టుబడి పెట్టారు. ఏబీసీ పెట్టుబడుల నిష్పత్తి. సో ఇప్పుడు వాళ్ళు పెట్టిన పెట్టుబడులు రాయండి. చూడండి, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై రెండు వేలు, పద్దెనిమిది వేలు. ఇప్పుడు మూడు మూడు జీరోలు కట్ చేయండి. మళ్ళీ టూ టేబుల్లో కట్ చేస్తే fourteen is to eleven is to nine. ఇప్పుడు సో ఉన్న థర్టీ ఫోర్ థౌజండ్లో ఏకి పద్నాలుగు పాళ్ళు, బీకి పదకొండు పాళ్ళు, సికి తొమ్మిది పాళ్ళు, అవునా? ఇప్పుడు మనం నిష్పత్తుల మొత్తం చూద్దాం. చూడండి, నిష్పత్తుల మొత్తం fourteen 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 plus eleven plus nine. ఇప్పుడు వీటిని యాడ్ చేయండి. Ten fourteen four thirty four. చూసారా, thirty four thirty four thousand. ఇక్కడే ఆన్సర్ వచ్చేసింది. మనల్ని ఏం అడిగాడు? ఏ వాటా అని మాత్రమే అడిగాడు, అవునా? ఏ వాటా, ఏకు వచ్చే మొత్తం వాటా కనుక్కోండి అని అడిగాడు. ఇక్కడే ఆన్సర్ చెప్పేయచ్చు. పద్నాలుగు పాలు అంటే ముప్పై నాలుగు అంటే ముప్పై నాలుగు అంటే వెయ్యి ముప్పై నాలుగు భాగాలు చేయాలి ఫస్ట్ మనం దాన్ని. ముప్పై నాలుగు భాగాలు చేస్తే ఒక్క భాగానికి వెయ్యి రూపాయలు వస్తుంది. సో ఏకు పద్నాలుగు వేలు, బీకి పదకొండు వేలు, సికి తొమ్మిది వేలు. ఇవి పద్నాలుగు వేలు నువ్వు ఏది స్పెసిఫిక్గా అడిగింది కాబట్టి ఇవి పద్నాలుగు వేలు, ఆయనకు వచ్చే జీతం ఎంత? ఆరు వేలు. ఇప్పుడు ఇదంతా డీటెయిల్డ్గా చేద్దాం మనం, రాద్దాం.
ఏకు వచ్చే వాటా is equal to ముప్పై నాలుగు వేలు ఇంటూ ఎంత? పద్నాలుగు బై ముప్పై నాలుగు, అవునా? అట్లాగే బీసీ కూడా రాసేద్దాం. అన్ని ఖర్చే, అన్నిటికీ వెయ్యి వెయ్యి వస్తుంది కదా, ఇక్కడ థౌజండ్ వస్తుంది కదా. సో పద్నాలుగు వేలు, పదకొండు వేలు, తొమ్మిది వేలు రాసేయండి. ఒక్కొక్కరి వాటా తెలిసింది కదా. మనకేమన్నాడు? ఏకు వచ్చే మొత్తం వాటా కనుక్కోండి అన్నాడు. మొత్తం వాటా అన్నాడు. మొత్తం వాటా అంటే ఈ సిక్స్ థౌజండ్ ప్లస్ ఈ ఫోర్టీన్ థౌజండ్ రెండు కలపాలి. ఇప్పుడు మనం చూడండి, వార్షిక ఆదాయంలో ఏకు వచ్చే మొత్తం వాటా ఫస్ట్ ఇదే, ఇదెంత? పద్నాలుగు వేలు. జీతం ఎంత? పద్నాలుగు వేలు ప్లస్ జీతం ఎంత? ఆరు వేలు. సో సిక్స్ థౌజండ్. మొత్తం ఎంత అయింది? ఇరవై వేల రూపాయలు, అవునా? ఆప్షన్స్లో చూడండి, ఇరవై వేల రూపాయలు ఉందా? ఆప్షన్ ఏ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. Thank you.